Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. చిన్న సినిమా రిలీజులు ఏం చేయాలనో అయోమయ పరిస్థితిలో ఉన్నప్పుడు ఎంతోమంది ప్రొడ్యూసర్లు, ఎంతోమంది డైరెక్టర్లు, చిన్న సినిమా అంటే మీరు అనుకునే 2 కోట్లు, 3 కోట్ల సినిమా కాదు, అతి చిన్న సినిమాలు అంటే తమ ప్యాషన్ని ప్రూవ్ చేసుకోవడానికి, ఒక ఆర్టిస్ట్ గాను ఒక టెక్నీషియన్ గాను ప్యాషన్ ప్రూవ్ చేసుకోవడానికి ఇంట్లో ఉన్న ఆస్తులను తాకట్టు పెట్టి చాలామంది సినిమాలు చేస్తూ ఉంటారు. ఆ కోవలో ఎన్నో సినిమాలు ఉన్నాయి, వాటిని ఎవ్వరూ పట్టించుకోరు. అందువల్లే ఒక కొత్త పద్ధతిలో ఈజీ సినిమా చిన్న సినిమాలన్నీ రిలీజ్ చేస్తూ ఉంది. ఆ రిలీజ్ చేసే ప్రాసెస్లోనే యురేకా సకామికా అనే ఒక ఎక్స్ట్రాడినరీ మూవీ ఈ నెల 31వ తేదీ, అక్టోబర్ 31వ తేదీ రిలీజ్ కాబోతోంది ఈ సినిమా ఛానల్లోనూ. దానికి లింక్డ్గా వందల ఛానల్స్లో ఒకటేసారి బూమ్ సోషల్ మీడియాలోకి సినిమాని వదలబోతున్నాం. అంటే జనరల్గా ప్రతి యూట్యూబ్ ఛానల్ ఒక థియేటర్ అనుకుంటే, అలాంటి వందల యూట్యూబ్ థియేటర్స్లో ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. సో ఈ సినిమాలో ఒక్కసారి ప్లే స్టార్ట్ అయింది అనుకుంటే మొత్తం అన్ని ఛానల్స్లోనూ టోటల్ సినిమా అంతా ప్లే అయిపోతుంది. సో ఈ కొత్త పద్ధతిలో మనము ఈ సినిమాని పూర్తి స్థాయిలో రిలీజ్ చేయబోతున్నాం. యూట్యూబ్లో సరికొత్తగా సరికొత్త పద్ధతిలో ఈ చిన్న సినిమాల్ని రిలీజ్ చేయబోతున్నాం. సో 31వ తేదీ రిలీజ్ కాబోతున్న యురేకా సకామికా నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాలకు ఊపిరి పోస్తుందని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుంది, రిజల్ట్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేం. సో సినిమా చూడండి, మంచైనా చెడైనా ఏదైనా కూడా నిర్మోహమాటంగా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే కామెంట్స్ వల్ల ఆ టెక్నీషియన్స్, ఆ ఆర్టిస్టులు ఏవైనా తప్పులుంటే సరిదిద్దుకుంటారు, మరలా మరలా తప్పులు జరగకుండా జాగ్రత్త పడతారు. మీ కామెంట్సే వాళ్ళకు చాలా కీలకం. దాని తర్వాత ప్రతి స్టేజ్లోనూ మీకు క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ స్టేజ్లోను, మధ్యలోను, ఎండింగ్లోను క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఆ సినిమా మీద మీకు ఏమాత్రం ఎక్కడో చోట ఏమాత్రం నచ్చినా కూడా మీరు ఆ టీంకి సపోర్ట్ చేయడానికి ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మనం ఇచ్చే ఫైనాన్షియల్ సపోర్ట్ వల్లే ఆ ఆర్టిస్టులు, ఆ టెక్నీషియన్లు మరిన్ని సినిమాలు చేయడానికి వాళ్ళకు బూస్టప్ వస్తుంది. సో అందువల్లే అందరికీ మీకు చేతనైనంత, మీరు చేయగలిగేంత ఫైనాన్షియల్ సపోర్ట్, అది 20 రూపీస్ కావచ్చు, 70 రూపీస్ కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, 500 కావచ్చు, 1000 రూపాయలు కావచ్చు, 2000 కావచ్చు, 5000 కూడా కావచ్చు.
ఆ టీంకి మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా రానున్న భవిష్యత్తులో వాళ్ళు మంచి మంచి సినిమాలు చేసి మరలా మన ముందుకే వస్తారు. కళాకారులను ఎంకరేజ్ చేద్దాం. సినిమా ఇండస్ట్రీ బాగుండాలంటే కళాకారులు అందరూ బాగుండాలి. వాళ్ళందరికీ సపోర్ట్ ఇచ్చే ప్రాసెస్లోనే ఈ సినిమా సరికొత్త పద్ధతిలో సినిమాల్ని రిలీజ్ చేస్తుంది. సో అక్టోబర్ 31, అక్టోబర్ 31వ తేదీ మార్నింగ్ 10 గంటలకి యురేకా సకామిక కొన్ని వందల థియేటర్స్లో, కొన్ని వందల యూట్యూబ్ థియేటర్స్లో సినిమా రిలీజ్ కాబోతుంది. సో రిలీజ్ సందర్భంగా మా డైరెక్టర్, యురేకా సకామిక డైరెక్టర్ సాకేత్ సాయిరామ్ గారికి కంగ్రాచులేషన్ సార్. సో మీ సినిమా సూపర్ హిట్ అవ్వాలని ఈ సినిమా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈ సినిమా వాట్సాప్ నంబర్ 7981599433, 7981599433. ఈ నెంబర్కి ఏ కళాకారులైనా, ఆర్టిస్టులైనా, టెక్నీషియన్లైనా ఎవరైనా డైరెక్ట్గా మీరు సినిమా ఇండస్ట్రీకి కనెక్ట్ అయిపోవచ్చు. సో ఈ సినిమాలో మీరు ఊహించని లెక్కలేని అవకాశాలు క్రియేట్ అవుతున్నాయి. 200 సినిమాల టార్గెట్గా జర్నీ జరుగుతుంది. ప్రతి సినిమాకు మీరు ఎంటర్ అవ్వచ్చు. సో మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవచ్చు. ఎక్కడ కూడా ఫైనాన్షియల్ లావాదేవీలు రూపాయి ఇవ్వడం ఉండదు, తీసుకోవడం ఉండదు. ఈ సినిమా సరికొత్త ప్లాట్ఫామ్ సినిమా ఇండస్ట్రీకి. నా పేరు Varanasi Surya @easycinema. Thank you.